Modi రీసెంట్గా తన యొక్క ప్రచార పర్వంలో భాగంగా ఇచ్చినటువంటి స్పీచ్లో ఒక చిన్న ఐటమ్ ఇది. వచ్చే ఐదేళ్లు అవినీతిపై యుద్ధమే, అవినీతి పరులపై చట్టపరంగా కఠిన చర్యలు తప్పవు. ఇరవై ఐదేళ్లుగా పదవిలో ఉన్న నాపై అవినీతి ఆరోపణలు లేవు. నాకు సొంత ఇల్లు, సొంత సైకిల్ కూడా లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టీకరణ. జార్ఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్లో ఎన్నికల ప్రచారం. రాబోయే ఐదేళ్లలో అవినీతిపై యుద్ధం సాగిస్తాము అని, అవినీతి తిమింగలాలపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం తథ్యమని స్పష్టం చేశారు. అవినీతి అక్రమాలకు పాల్పడిన వారికి తప్పించుకోలేరని తేల్చి చెప్పారు. శనివారం జార్ఖండ్లోని సిసాయి, పాలాము, బీహార్లోని దర్భంగాలో లోక్సభ ఎన్నికల ప్రచార సభల్లో ప్రధాని మోదీ ప్రసంగించారు. అవినీతిలో కూరుకుపోయిన కాంగ్రెస్తో పాటుగా విపక్ష ఇండి కూటమి నేతలు అవినీతి పరులకు మద్దతుగా రాంచీలో, ఢిల్లీలో ర్యాలీలు నిర్వహించారని మండిపడ్డారు. జనం సొమ్ము దోచుకున్న వారికి మద్దతుగా మాట్లాడారని, వారి అసలు రంగు బయటపడిందని పేర్కొన్నారు. తప్పుడు పనులు చేసినందుకే జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఇప్పుడు జైలులో ఊచలు లెక్కిస్తున్నాడని చెప్పారు. అవినీతి భూ అవినీతి భూతాన్ని భూస్థాపితం చేయడానికి తాను కట్టుబడి ఉన్నానని తెలిపారు. ఎన్నికల సభల్లో నరేంద్ర మోదీ ఇంకా ఏం చెప్పారనే విషయాన్ని చూసుకుంటే, అభివృద్ధిలో గిరిజన ప్రాంతాలు వెనుకంజలోనే ఉండిపోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వాలే కారణం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా యూపీఏ ప్రభుత్వ పాలనలో ఆహార ధాన్యాలు గోదాముల్లో పందికొక్కుల పాలయ్యాయి. అప్పట్లో ఎంతో మంది గిరిజనుల బిడ్డలు తగిన ఆహారం లేక ఆకలితో మాడిపోయారు. సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ నాయకత్వంలోని కాంగ్రెస్ రాచరిక పాలనలో గిరిజనులు ప్రాణాలు కోల్పోయారు. మేము అధికారంలోకి వచ్చాక పరిస్థితి మారిపోయింది. పేదలకు ఉచితంగా రేషన్ సరుకులు ఇవ్వడం ఇవ్వడమే కాకుండా ప్రపంచంలోని ఏ శక్తి కూడా ఈ రేషన్ సరుకులు ఇవ్వకుండా ఆపలేదు అని చెప్పి మాట్లాడారు. ఇది మోదీ గ్యారంటీ. కాంగ్రెస్ హయాంలో పేదలకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పించడాన్ని అప్పటి పాలకులు వ్యతిరేకించారు. కేవలం సంపన్నులకే ఆ సదుపాయం ఉండేది. మేము వచ్చాక మారుమూల ప్రాంతాల్లోనూ అందరికీ ఇంటర్నెట్ అందుతోంది. డేటాను చౌకగా అందుబాటులోకి తీసుకొచ్చాం. నేడు సోషల్ మీడియాలో యువత హీరోలుగా గుర్తింపు పొందుతున్నారు. అలాగే గోద్రా ఘటనపై కూడా మాట్లాడారు. గోద్రా ఘటన ఒక బోగస్ నివేదిక ఇచ్చారని చెప్పి ఇరవై ఏళ్ల క్రితం గుజరాత్లో గోద్రా రైలు దహనం ఘటనకు బాధ్యులైన వారిని కాపాడేందుకు ఆర్జేడీ అధ్యక్షుడు లాలూ ప్రసాద్ ప్రయత్నించారు. అంటే గోద్రా అల్లర్లకు ముందు గోద్రా రైలు ఘటన ఒకటి ఉంది కదా, ఆ దుర్మార్గానికి పాల్పడిన నీచుల్ని, ఉగ్రవాదుల్ని కాపాడేందుకు లాలూ ప్రసాద్ యాదవ్ ప్రయత్నించాడు అనే విషయాన్ని ఇక్కడ గుర్తు చేశారు. కరసేవకులపైనే నిందమోపించారు. అప్పట్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్తో ఆయన సావాసం చేశాడు. వీడు సెక్యులర్ హిందే కదా, లాలూ ప్రసాద్ యాదవ్ అనేవాడు సెక్యులర్ హిందువే. కానీ దుర్మార్గం చూడండి, ఎవరితో ఎవరికి ప్రభావం ప్రమాదం ఉందంటే హిందువులకి సెక్యులర్ హిందువులతోనే ప్రమాదం ఉన్నది. అరవై మందికి పైగా కరసేవకులు మరణించారు. ఆ యొక్క ఏదైతే సోనియా మేడం హయాంలోనే గోద్రా రైలు దహనం జరిగింది. అరవై మందికి పైగా కరసేవకులు అందులో మరణించారు, సజీవ దహనం అయిపోయారు. ఈ ఘటనపై దర్యాప్తు చేయడానికి నియమించిన బెనర్జీ కమిషన్పై విపరీతమైన ఒత్తిడి తెచ్చారు. బోగస్ నివేదిక సమర్పించేలా జాగ్రత్త పడ్డారు.
అసలు దోషులను కాపాడుతూ కరసేవకులనే బాధ్యులుగా చిత్రీకరించారు. ఆ నివేదికను న్యాయస్థానం చెత్తబుట్టలో పడేసింది. అసలు దోషులను గుర్తించి శిక్ష విధించింది. కొందరికి మరణశిక్ష పడింది అని ప్రధాని మోదీ వివరించారు. మావోయిస్టులపై కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఓటు బ్యాంకును కాపాడుకోవడానికి మావోయిస్టుల జోలికి వెళ్లలేదు. నిషేధిత తీవ్రవాద సంస్థలు గిరిజన మహిళలపై అత్యాచారాలకు, అరాచకాలకు పాల్పడుతూ ఉన్నాయి. గిరిజనుల భూములను లూటీ చేస్తున్నాయి. ఇలాంటి అకృత్యాలు సహించే ప్రసక్తి లేదు అని కూడా మోదీ మాట్లాడారు. అంతేకాకుండా కాంగ్రెస్ రాజకుమారుడు నోట్లో వెండి చెంచాతో పుట్టాడు, సిల్వర్ స్పూన్తో పుట్టాడు. పేదల ఇళ్లను సందర్శిస్తూ కెమెరాలకు ఫోజులు ఇస్తున్నాడు. నేను సాధారణ జీవితమే గడుపుతున్నా. పేదల కష్టాలు నాకు తెలుసు కాబట్టి వారి సంక్షేమం, అభివృద్ధి కోసం ఎన్నో పథకాలు ప్రారంభించారు. దేశంలో సమూల మార్పులను తీసుకొచ్చి ప్రజల జీవితాల్లో వెలుగులు తీసుకురావాలన్నదే నా లక్ష్యం. నేను గత ఇరవై ఐదేళ్లుగా ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా పదవుల్లో ఉన్నప్పటికీ నాపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. నాకు సొంత ఇల్లు, సొంత సైకిల్ కూడా లేదు. జార్ఖండ్లో కాంగ్రెస్ జేఎంఎం నాయకులు అవినీతికి పాల్పడుతూ తరతరాలకు సరిపడా ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు అని మోదీ ఎక్కడికి వెళ్ళినా కూడా కామన్గా కొన్ని కొన్ని అంశాలను స్పృశిస్తూ ఆయా లోకల్ లెవెల్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను ఎండగడుతూ ముందుకు వెళ్తున్నారు. ఎంత నాలెడ్జ్ చూడండి. ప్రతి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమాలు కానీ, అక్కడ లోకల్ లెవెల్ ఇష్యూస్ కానీ, సంస్కృతి కానీ, వీటన్నింటి మీద సరైన అవగాహన కలిగి మాట్లాడే ప్రతి మాటలోనూ అర్థం పరమార్థం ఉండేలాగా చేస్తూ ముందుకు సాగుతున్నారు. కంపారిజన్స్ కానీ, ఉప అలంకారాలు వాడడంలో కానీ, మాట్లాడేటప్పుడు ఎద్దేవా చేసే విషయంలో కానీ, తాము ఏం చేశాము అని చెప్పరాని జనాలకు చెప్పే విషయంలో కానీ ఆయనకున్నటువంటి నిపుణత ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది.